saikumar ఈ పేరు వింటే చాలు ఆయన కంచుకంఠమే ముందుగా గుర్తుకు వస్తుంది. తర్వాత నటుడిగా సాయి కుమార్లోని విలక్షణమైన నటుడు మనల్ని పలకరిస్తాడు. ఆయన కంచుకంఠం అంటే తెలుగు వారికే కాదు కన్నడగులకు ఎంతో అభిమానం. సాయి కుమార్ గలం నుంచి జాలువారే ప్రతి పదం ప్రేక్షకులను ఇట్టే ఆకట్టుకుంటుంది. ఆయన గాత్రదానంతో ఎంతో మంది స్టార్స్ గా రాణించారు. ఇదిలా ఉంటే సినీ ఇండస్ట్రీలో ఎంతో మంది తల్లిదండ్రుల గుర్తింపును ఉపయోగించుకుని ఎదగాలని ప్రయత్నం చేస్తే మరికొంతమంది బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ సొంతంగా ఎదగాలని ఆలోచించేవారు ఉంటారు. అలాంటి వారిలో సాయి కుమార్ గారి కూతురు కూడా ఒకరు అని చెప్పవచ్చు. సాయి కుమార్ కూతురు అని చెప్పడం కంటే ట్విన్ సిటీస్ లో డాక్టర్ జో అంటే పరిచయం లేని వారు ఎవరు ఉండరు. ఈ నేపథ్యంలో ఆమె తమ కుటుంబం ఆయన వల్ల రోడ్డున పడ్డామంటూ విస్తుగొలిపే నిజాలను రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో బయటపెట్టారు. అసలు సాయి కుమార్ గారి కుటుంబం ఎదుర్కొన్న ఆర్థిక కష్టాలేంటి, అలాగే సాయి కుమార్ గారి జీవితంలో మరెన్నో ఆసక్తికర విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ సాయి కుమార్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. పంతొమ్మిది వందల అరవై జూలై ఇరవై ఏడున ఊడిపెద్ది జోగేశ్వర శర్మ కృష్ణ జ్యోతి దంపతులకు విజయనగరంలో జన్మించారు సాయి కుమార్. సాయి కుమార్ గారికి రవిశంకర్, అయ్యప్ప అనే ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లెలు ఉన్నారు. సాయి కుమార్ అమ్మగారిది కర్ణాటకలోని భాగ్యపల్లి గ్రామం. ఈమె నాటకాలు ఎక్కువగా నటించేవారు. కన్నడలో రాజకుమారి గారితో శ్రీకృష్ణ గారుడా, మక్కల రాజ్యం వంటి చాలా సినిమాల్లో నటించారు. సాయి కుమార్ నాన్నగారు విజయనగరం, శ్రీకాకుళం, రాజాం, బొబ్బిలిలో చాలా నాటకాలు వేసేవారు. ఈయన ఏఎన్ఆర్ గారికి వీరాభిమాని. ఆయన ఒకసారి ఏఎన్ఆర్ కి అభిమానిగా ఉత్తరం రాశారు. ఆ ఉత్తరానికి జవాబుగా ఏఎన్ఆర్ నుంచి మరో ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరం ఏఎన్ఆర్ గారే స్వయంగా రాశారేమో అనుకుని ఆ ఉత్తరం పట్టుకుని శర్మ గారు కూడా హీరో అయిపోవాలని మద్రాసు వెళ్లారు. మద్రాసులో ఎంత ప్రయత్నించినా ఏఎన్ఆర్ గారిని కలవలేకపోయారు. చివరికి ఏఎన్ఆర్ గారు నటించిన ఒక సినిమాలో జూనియర్ ఆర్టిస్ట్ గా నటించి ఏఎన్ఆర్ దృష్టిలో పడాలని ప్రయత్నించారు. ఆ రోజు ప్యాకప్ అయిపోయాక ఏఎన్ఆర్ శర్మ గారిని పిలిపించి, ఏంటయ్యా ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి నా దృష్టిలో పడాలని ప్రయత్నిస్తున్నావు ఎందుకు అని అడగగానే ఉత్తరం తీసి ఆయనకు చూపించారు. అది చూసిన నాగేశ్వరరావు గారు, శర్మ గారు ఆ ఉత్తరాలు మేము రాయం, సంతకాలు మాత్రమే పెడతాం, మీరు అనవసరంగా ఇక్కడికి వచ్చి జూనియర్ ఆర్టిస్ట్ గా చేసే కంటే మీరు ఒడ్డు పొడుగు చాలా బాగున్నారు, మీ వాయిస్ అంతకంటే బాగుంది, అనవసరంగా జూనియర్ ఆర్టిస్ట్ గా చేసి మీ కెరీర్ను నాశనం చేసుకోకండి, డబ్బింగ్ ఆర్టిస్ట్ గా ప్రయత్నించండి, మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పారు. అప్పటి నుంచి శర్మ గారు డబ్బింగ్ ఆర్టిస్ట్ గా ప్రయత్నించి సక్సెస్ అయ్యారు. తర్వాత నటుడిగా కూడా సక్సెస్ అయ్యారు. ఆయన మద్రాసులో ఒకసారి వాణిమహల్ థియేటర్లో కృష్ణజ్యోతి గారు ప్రదర్శించిన అనార్కలి అనే నాటకం చూశారు. అందులో అనార్కలి ఆమె. శాస్త్రి గారు అప్పటి నుంచి ఆమెతో లవ్ లో పడి ప్రేమ వివాహం చేసుకున్నారు.
ఆ తర్వాత saikumar పంతొమ్మిది వందల అరవై జూలై ఇరవై ఏడున జన్మించారు. saikumar గారికి మూడేళ్ల వయసు నుంచి శ్లోకాలు, పద్యాలు, సూర్య నమస్కారాలు నేర్పించారు వారి అమ్మగారు. saikumar గారి విద్యాభ్యాసం అంతా చెన్నైలోనే సాగింది. అయితే వారి అమ్మగారు సాయి గారిని ఐఏఎస్ చేయాలనుకున్నారు. ఆ దిశగా saikumar కూడా ప్రయత్నించి bachelor of public relationship course కూడా చేశారు. తర్వాత డ్రాప్ అయిపోయారు. ఆ తర్వాత ఎంఫిహెచ్, ఎంఫిల్ చేసి కొన్నాళ్ళు మద్రాస్ క్రిస్టియన్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా కూడా పనిచేశారు. saikumar అమ్మానాన్నలు నటులే అయినా కూడా ఆర్థికంగా మాత్రం చాలా వెనుకబడి ఉండేవారు. నటించడం, డబ్బింగ్ చెప్పడం వల్ల వచ్చే డబ్బులు వాళ్లకు సరిపోయేవి కావు. అందుకే saikumar కూడా డబ్బింగ్ చెప్పడం నేర్పించారు. ఒకసారి ఎన్టీఆర్ నటించిన సంసారం అనే సినిమాకి తొలిసారిగా డబ్బింగ్ చెప్పే అవకాశం వచ్చింది వారి నాన్నగారి ద్వారా. saikumar గారు వెంటనే అక్కడికి వెళ్లి డబ్బింగ్ థియేటర్లో ఎన్టీఆర్ తో కలిసి డైలాగ్స్ చెప్పారు. అప్పుడే పౌరాణికాల్లో డైలాగ్స్ ఎలా చెప్పాలో ఎన్టీఆర్ కొన్ని మెలకువలు నేర్పించారు. ఆ తర్వాత saikumar ఇంటికి వచ్చి వారి నాన్నగారితో ఎన్టీఆర్ తనకు నేర్పించిన మెలకువల గురించి చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో దేవుడు చేసిన పెళ్లి అనే సినిమాలో కళ్ళు కనిపించిన అంధుడు పాత్ర కోసం అంధుడిగా నటించమని saikumar గారికి తొలి అవకాశం వచ్చింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో బాపు గారి స్నేహం సినిమాలు కూడా అంధుడిగా నటించి బాపు గారి ప్రశంసలు అందుకున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో సుమన్ నటించిన తరంగిణి మూవీలో సుమన్ కి సాయి గారితోనే డబ్బింగ్ చెప్పించారు కోడి రామకృష్ణ గారు. ఇక ఆ తర్వాత నుంచి సుమన్ గారికి సాయి కుమారే పర్మనెంట్ గా డబ్బింగ్ ఆర్టిస్ట్ అయిపోయారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చిరంజీవి నటించిన ఛాలెంజ్ లో కృష్ణ గారు నటించిన అగ్ని పర్వతంలో కూడా సాయి గారి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించారు. అదే సమయంలో రాజశేఖర్ తెలుగులో హీరోగా వచ్చారు. రాజశేఖర్ కి ఎనభై ఐదులో వచ్చిన ప్రతిఘటన వందే మాతరం నుంచి saikumar చేత డబ్బింగ్ చెప్పించారు. ఇటు సుమన్ కి అటు రాజశేఖర్ కి డబ్బింగ్లు చెప్పడం వలన సుమన్ కు తెలియకుండా రాజశేఖర్ saikumar తో సుమన్ కు డబ్బింగ్ చెప్పకు, నాకు మాత్రమే చెప్పు అని చిన్నగా స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. అటు సుమన్ గారు కూడా మొదటి నుంచి నాకే చెప్తున్నావు కదా, కాబట్టి నాకు మాత్రమే చెప్పు అని అనేవారట. డబ్బింగ్ చెప్పుకుంటూనే అప్పుడప్పుడు అగ్నిపర్వతం, కర్తవ్యం, కలికాలం, అమ్మ రాజీనామా, రౌడీ ఇన్స్పెక్టర్ వంటి సినిమాలు చిన్న చిన్న పాత్రలు కూడా చేశారు. తను నటించిన కలికాలం సినిమా కన్నడలో కుంకుమ భాగ్య పేరుతో రీమేక్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారని తెలిసి saikumar గారు కూడా తను తెలుగులో పోషించిన కొడుకు పాత్రని కన్నడలో తనే చేస్తానని డైరెక్టర్ సుబ్బారావు గారిని అడిగారు. ఆ విధంగా కుంకుమ భాగ్య సినిమాలో అవకాశం దొరికి అలా ఆ విధంగా కన్నడలో మొదటిసారి హీరోగా అవకాశం వచ్చింది. ఆ సినిమా పేరు ముత్యనంత హెండతి. ఇందులో హీరోయిన్ గా మాలతి చేశారు. ఆ తర్వాత మోహన్ గాంధీ గారి డైరెక్షన్ లో కన్నడలో సర్కిల్ ఇన్స్పెక్టర్ అనే మూవీలో saikumar గారికి పోలీస్ పాత్ర వచ్చింది. ఆ సినిమాకి ఫైట్ మాస్టర్ గా థ్రిల్లర్ మంజు గారు చేశారు. ఆయన ఖాళీ సమయంలో ఒకసారి సాయి గారికి పోలీస్ స్టోరీ కథ చెప్పారు. అలా థ్రిల్లర్ మంజు డైరెక్షన్ లో పోలీస్ స్టోరీ మూవీలో హీరోగా చేస్తావని ఆయన అడిగారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రథమార్థంలో పోలీస్ స్టోరీ షూటింగ్ మొదలైంది. ఇందులో పీజే శర్మ గారు సీఎం గా, సత్యప్రకాష్ శోభరాజు విలన్ గా నటించారు. సినిమా మొత్తం కన్నడలోనే తీశారు. తెలుగులోకి డబ్ చేశారు. కన్నడ భాష, తెలుగు భాష ప్రొనౌన్స్ ఒకేలా ఉండడంతో డబ్బింగ్ మూవీలా అనిపించదు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చిన పోలీస్ స్టోరీ మొదటి ఆట నుంచి బ్లాక్ బస్టర్ హిట్ అనిపించుకుంది. ఇందులో saikumar గారు నటన అతను ప్రదర్శించే కోపం ప్రేక్షకులకు బాగా నచ్చాయి. ఈ సినిమాతో ఒక్కసారిగా అటు కన్నడలో ఇటు తెలుగులో saikumar గారి క్రేజ్ మారిపోయింది. ఈ సినిమాలోని డైలాగ్స్ ఇప్పటికీ ట్రెండ్ అవుతూనే ఉంటాయి. చాలా మంది పోలీసులు ప్రేరణగా తీసుకుంటారు. ఆ తర్వాత కన్నడలో ముద్యన కన్మని, అగ్ని ఐపీఎస్, పోలీస్ భేటే, అండవన్ సినిమాలో నటించారు. కానీ వరుసగా అన్ని ఫ్లాప్ అయ్యాయి. దాంతో హీరోగా కొన్ని అవకాశాలు తగ్గుముఖం పట్టాయి. అదే సమయంలో తమిళంలో డబ్బైన చిరంజీవి నటించిన సినిమాలన్నింటికీ saikumar గారే డబ్బింగ్ చెప్పేవారు. ఇక రెండు వేల ఒకటి నుంచి హీరోగా తన గ్రాఫ్ బాగా పడిపోయింది. అందుకే మళ్ళీ సేమ్ సింహం నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా సెకండ్ ఇన్నింగ్స్ ను మొదలు పెట్టారు. ఇక రీసెంట్ గా వచ్చిన ప్రతి సినిమాలో కూడా ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తన సెకండ్ ఇన్నింగ్స్ లో దూసుకుపోతున్నారు. ఇదిలా ఉండగా రీసెంట్ గా saikumar గారి కుమార్తె కొన్ని సంచలన విషయాలను బయటపెట్టారు. saikumar గారికి కొడుకు ఆది, కూతురు జ్యోతిర్మయ ఉండగా తన కుటుంబం ఒకానొక సమయంలో ఆర్థిక ఇబ్బందుల కారణంగా రోడ్డున పడింది అంటూ విస్తుపోయే నిజాలను బయటపెట్టారు. మరి జ్యోతిర్మయ చెప్పిన విషయాలు ఏంటి అంటే, saikumar గారు ఒకానొక సమయంలో తన తమ్ముడు కారణంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు సమాచారం. ఈ విషయాలపై జ్యోతిర్మయ మాట్లాడుతూ, నేను ఏడవ తరగతి చదువుతున్న సమయంలో మా బాబాయ్ కారణంగా ఆర్థికంగా నష్టపోయాము. ఒకానొక సమయంలో మా బాబాయ్ ఈశ్వరు అలా అనే సినిమాను తీశారు. సొంత బ్యానర్ పైన ఈ సినిమాను నిర్మించడం జరిగింది. ఈ సినిమా కోసం చాలా కష్టపడ్డారు. అయితే ఈ సినిమా భారీ డిజాస్టర్ గా నిలవడంతో మా కుటుంబం ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది. ఒక్క సినిమాతో ఫైనాన్షియల్ గా మా కుటుంబం రోడ్డున పడింది. అయితే ఆ సమయంలో మా అమ్మే ఫైటర్ గా మారి ఇబ్బందుల నుంచి మమ్మల్ని బయటపడేసింది. దాదాపు రెండు మూడు సంవత్సరాలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అటు డిస్ట్రిబ్యూటర్లతో పాటు ఇటు ఫైనాన్షియర్లతో అమ్మ మాట్లాడిన తీరుకి వారు అమ్మను నమ్మి మాకు కాస్త టైం ఇచ్చారు. ఇక ఆ అప్పులు తీర్చడానికి నాన్న ఎంతో కష్టపడ్డారు. నాన్న అక్కడ నటించడం, ఆ డబ్బు తీసుకువచ్చి అప్పులు తీర్చడం, ఇలా దాదాపు మూడు సంవత్సరాలు కష్టాలు పడిన తర్వాత మళ్ళీ మేము బయటపడ్డాం. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే, మా కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నట్లు మాకే రోజు కూడా మా తల్లిదండ్రులు తెలియనివ్వలేదు అంటూ చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా saikumar గారు తన నటనతో గాత్రంతో ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. ఇక భవిష్యత్ మరెన్నో విషయాలను అందుకోవాలని మనము కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.